ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
నకిలీ మద్యంపై సిట్, ఇక ఆటలు సాగవు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ రెండు రకాలైన అంశాలు ఉన్నాయి. ఒకటి, ఈ నకిలీ మద్యం తయారీకి సంబంధించిన వాళ్ళు ఎవరెవరు తయారు చేస్తున్నారు ఏంటి అని సంబంధించి ఇటీవల ఏదైతే ఆ చిత్తూరు జిల్లా తంబళ్ళపల్లి నియోజకవర్గ పరిధిలో ములకల చెరువులో ఒక కర్మాగారం ఉంది అని చెప్పేసి బయటపడింది కదా. సో దీనికి సంబంధించి అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి జయచంద్రారెడ్డిని, అద్దేపల్లి జనార్దన్ని అరెస్ట్ చేశారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీనికి సంబంధించిన దాంట్లో ప్రభుత్వం ఒక సిట్ నియమించింది. అసలు దీని కథ ఏంటి, కమిషన్ ఏంటి, ఏం జరిగింది, దీని వెనకాల నడిపించింది ఎవరు, మొత్తం అది ఎప్పటిది ఏంటి? వైసీపీ వాళ్ళేమో ఇదిగో మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నారు, టీడీపీ వాళ్ళు ఏమంటారు అదిగో ఆడు మీ వైసీపీ నుంచి వచ్చాడు అని చెప్పేసి ఈ వీళ్ళు వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు దూచేయటం. కానీ అసలు వాస్తవం ఏంటి బయట పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. అందుగురించనే ఒక సిట్ను నియమించింది. ఆ సిట్కి సంబంధించి ఏలూరు రేంజ్ ఐజీ అధికారి అయినటువంటి అశోక్ కుమార్కి ఆ యొక్క బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వం అప్పచెప్పింది. ఇప్పుడు అసలు కథ ఏంటి అంటే దీనికి సంబంధించి అసలు వివరాలు ఏంటి, ఎవరెవరు, ఆఫ్రికాకి ఆంధ్రాకి ఉన్న రిలేషన్ ఏంటి, ఈ కల్తీ మద్యం అనేది మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తంబళ్ళపల్లి నియోజకవర్గంలో మొదలయ్యిందా, అంతకు ముందే ఉందా, ఇవన్నీ కూడా నిగ్గు తేల్చవలసిన బాధ్యత సిట్టు పైన ఉంది. మీరు కనుక గుర్తున్నట్లయితే మీకు గత ప్రభుత్వ హయాంలో లిక్కర్ కుంభకోణానికి సంబంధించి సిట్టు ఏదైతే దర్యాప్తు చేపడతా ఉందో అది ఇంకా కొనసాగుతూనే ఉందనుకోండి. దానికి సంబంధించి ఇప్పుడు ఏం ఒరిగిందిలే, అంత పెద్ద కుంభకోణం సంగతే ఏమీ జరగలేదు, ఇప్పుడు దీనికి మాత్రం ఏం చేస్తారు అని చెప్పేసి ఆ అనుమానం మీకు కలగొచ్చు. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన సిట్టు నియమించడం అనేది మాత్రం శుభపరిణామే. పార్టీ తన వాళ్ళ వాళ్ళ అది చూడకుండా అధికారంలో ఉన్నా ఖచ్చితంగా వాళ్ళోళ్ళు అయితే మాత్రం వదిలేదే లేదు అనేది ఒక సంకేతంగా అనుకోవచ్చు. అయితే దీనిలో ఇక రెండో అంశం మరి ఉంది ఏంటి అంటే, ఈ కల్తీ మద్యానికి సంబంధించి ఒకవేళ మీరు కనుక ఎక్కడైనా ఏదైనా మద్యం సేవించేటప్పుడు ఆ బాటిల్ని గుర్తిస్తే ఇమ్మీడియట్గా దీనిపైన మీరు ఫిర్యాదు చేయొచ్చు. ఇక ఆ మద్యం సంబంధించి ఎవరెవరు ఎక్కడెక్కడ ఏం అమ్ముతున్నా కానీ అది ఇమ్మీడియట్గా తెలిసేయచ్చు. ఇంతకీ ఏంటి అనేది అంటే దీనికి AP Excise Suraksha అని చెప్పేసి ఒక యాప్ను తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరలా చెప్తున్నాను, AP excise suraksha app. ఈ యాప్ ద్వారా మనం ఆ క్యూఆర్ కోడ్ని కనుక స్కాన్ చేస్తే మొత్తం డీటెయిల్స్ వస్తాయి.
సో ఆ బ్రాండ్ ఏంటి, అలాగే అది దాని సైజ్ ఏంటి, బ్యాచ్ నెంబర్ ఏంటి, దాని ఎంఆర్పి ఎంత, మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్, ఇది ఇంపార్టెంట్, అది ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయింది అనే డిస్టిలరీస్ పేరుతో సహా, అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎప్పుడు డేట్ అది ప్రొడక్షన్ రెడీ తయారైంది, అలాగే డిపో లొకేషన్, అది ఏ డిపోకి రీచ్ అయింది అంటే డిస్టిలరీ ఎక్కడుంది, డిపో ఎక్కడుంది, ఆ తర్వాత వెండర్ లొకేషన్ నేమ్, ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఎక్కడ కొన్నారు, ఏ వైన్ షాప్లో కొన్నారు అనే లొకేషన్ కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏ లక్ష్మీ వైన్స్, వినాయక వైన్స్ ఏ ఉంటాయి కదా, పార్వతి వైన్స్ అని. ఎందుకంటే వైన్ షాప్ అనగానే దేవుడి పేర్లే పెడతారు, ఇది ఎక్కడ దరిద్రమో మరి. వేరే వాటికి ఉండవు కానీ వైన్ షాపులకు మాత్రం దేవుడి పేర్లు పెడతారు, దుర్గా వైన్స్ అని, సరస్వతి వైన్స్ అని, రకరకాలుగా. సో ఇలా ఏ వైన్ షాప్లో కొన్నారు. సో దీంతో మీకు చాలా ఈజీ అయిపోతుంది. ఒక బాటిల్ కొన్నప్పుడు ఆ క్యూఆర్ కోడ్ని ఈ యాప్ ద్వారా స్కాన్ చేస్తే ఈ డీటెయిల్స్ మొత్తం వచ్చేస్తాయి. సో తద్వారా ఆ డిస్టిలరీస్ ఎక్కడ ఉంది, ఆ వైన్ షాప్ ఏంటి, మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. సో ఇక ఈజీగానే ట్రేస్ అవుట్ చేయొచ్చు. ఇప్పుడు ఎవరైనా సరే ఈ నకిలీ మద్యం తయారీదారు ఉంటే ఇక వాళ్ళు సర్దుకోవడం పక్కా. ఏది ఈ పక్కా ప్రణాళిక ప్రకారంగా ఈ యాప్ ద్వారా ఇవన్నీ జరిగితే, ఒకవేళ ఏదో ఇట్లా పెట్టామంటే పెట్టాము, నామకే వాస్తు ఉంది, ఎవరి దారిలో వాళ్ళు దోసేసుకుంటున్నారు, తినేస్తున్నారు, తాగేస్తున్నారు అని అనుకుంటే మాత్రం ఇక దానికి ఏం చేయలేం. సో ఇక్కడ ఆ సిట్టు ఏదైతే నియమించబడిందో దీని గురించి, ఏదైతే తంబళ్ళపల్లి నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, అలాగే విజయవాడ ఇబ్రహీంపట్నానికి సంబంధించిన ప్రాంతంలో కావచ్చు, ఎవరెవరు ఎవరెవరు ఎక్కడెక్కడ ఎంతెంత ఏం చేశారు అనే దానితో పాటుగా ఇక్కడ ఈ యాప్ ద్వారా ఖచ్చితంగా ఈ నకిలీ మద్యాన్ని అరికట్టగలగాలి. అసలు నాకు అర్థం కాదు, మినిమం కామన్ సెన్స్ కదా. గత ప్రభుత్వంలో అవకాశమే లేదు లిక్కర్ అనేది, అంటే క్వాలిటీ లిక్కర్ని తీసుకోవడానికి. కాబట్టి ఈ కల్తీ లిక్కర్ ఉందనే ఉద్దేశం పైన చేయడానికి ఏమీ అవకాశం లేక పక్క రాష్ట్రాల నుంచి తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడేమో నాణ్యత గల మద్యం ఉంటే కల్తీ మద్యం తయారు చేస్తారు ఈ కొంతమంది యాదవలో. ఇది ఎక్కడ గొడవ? అంతకుముందంటే కల్తీ ఉంది కాబట్టి ఏం చేయాలో తెలియక పక్క రాష్ట్రం తెచ్చుకుందాం అనుకున్నారు. అసలు ఇది ఎక్కడ పోయే కాలం? మంచి మందు ఉంటే కల్తీ మద్యం తయారు చేయటం ఏంటి అంటే డబ్బు కోసం ఎవరినైనా చంపేద్దామని డిసైడ్ అయిపోయారా? ఇంతకంటే నీచం ఉచ్చం ఏదైనా ఉంటుందా? సో అంత దరిద్రంగా తయారయ్యారు ఇప్పుడు. రాజకీయాలంటే ఒకప్పుడు ఎంతో హుందాకరంగా ఉండేవి. ఇప్పుడు అసలు మనకు పదవి వచ్చిందంటే ఏ రకంగా ఎక్కడ సంపాదించేయాలా, ఎంతమంది ప్రాణాలు తీస్తే అంత గొప్పగా ఉన్నట్టుంది. ఇప్పుడు ఏకంగా ప్రభుత్వం నడిపేసింది గత ప్రభుత్వం. ఏది మద్యానికి సంబంధించిన స్టోర్స్ అన్నీ కూడా దాదాపుగా ముప్పై వేల మంది ఆరోగ్యాలు కొంతమంది పోయారు, కొంతమంది క్షీణించాయి, కొంతమంది ఇప్పటికి రికవర్ అవ్వలేదు, అలాంటి పరిస్థితుల్లో ఉన్నాయి. సో శవాల మీద పేలాలు ఏరుకునే బ్యాచ్ లాగా తయారైపోయారు ఇప్పుడు రాజకీయ నాయకులు. వాళ్ళు వీళ్ళు కదా, ఆ పార్టీ ఈ పార్టీని కదా అనేది. చాలామంది ఎవరెవరైతే ఈ లిక్కర్ని అడ్డం పెట్టుకొని ఏదేదో చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళంతా కూడా.
సో అందుగురించే చంద్రబాబు నాయుడు గారు గట్టిగా ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇది ఒకటే కాదు, ఇంకా చాలా గట్టిగా తీసుకోవాలి, చాలా ఉన్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఆ జయచంద్రారెడ్డి అనే వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడో ఏంటో మొత్తం ఏం వాకబు లేకుండా ఆ టైంలో వచ్చారు, ఇచ్చేసాం, అయిపోయింది. తీరా ఇప్పుడు ఏమైంది, ఇచ్చిన వాళ్ళకే పడింది బొక్క. సో ఇదే తరహాలో ఇంకా చాలామంది ఎంతెంతమంది ఉన్నారు. ఇక్కడ విషయం ఏంటి అంటే ఇప్పుడు మనం దీని గురించే మాట్లాడుతున్నాం, ఇంకా కొన్ని తవ్వుతూ ఉంటే నా దగ్గర కొన్ని ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో టీడీపీ వాళ్ళు కూడా కుమ్మక్క అయిపోయి కొన్ని ప్రాంతాల్లో కొన్ని వ్యవహారాలు చేశారు. ఇప్పుడు అదే తరహాలో కొన్ని కొన్ని చోట్ల వైసీపీ టీడీపీ కుమ్మక్క అయిపోయి ఒకరికొకరు వాళ్ళకి అండర్స్టాండింగ్ మీద నడిచిపోతుంది. చివరికి కేడర్ పిచ్చోళ్ళు చూసుకోండి. ఏంటి అంటే మీరు జెండాని భుజాన్ని వేసుకొని నాయకులు నెత్తి మీద పెట్టుకొని రైట్ మా నాయకుడు మా నాయకుడు అని చెప్పి మీరు గొడవలు పడి మీ కుటుంబాన్ని రోడ్డు మీద తీసుకొస్తున్నారు. కానీ వాళ్ళకు వాళ్ళకి అండర్స్టాండింగ్ బాగానే ఉన్నాయి, వాళ్ళు బ్రహ్మాండంగా సర్దుకున్నారు, వాటాలు వేసుకుంటున్నారు. సో ప్రజల ముందు ముఖ్యంగా ఇది అర్థం చేసుకోండి. ఎవరెవరైతే మరీ భుజాన్ని వేసుకొని తిరిగేస్తూ ఉంటారు కదా, ఆ గూడు గూడు కట్టినా కానీ అసలు మాకు బొడిపోయా పర్లేదు పర్లేదు అని భుజాన్ని వేసుకొని తిరుగుతూనే ఉంటారు. కానీ అక్కడ వాళ్ళు సర్దుబాటు చేసుకోవాల్సింది చేసుకుంటూ ఉంటారు. చివరికి బలైపోతుంది మీరు, మీ కుటుంబ సభ్యులు. సో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే సిట్టు నియమించిందో మరి ఆ సిట్టు ఏ విధంగా వ్యవహరిస్తుంది, ఏం చేస్తుంది, ఎటువంటి వాస్తవాలను బయట పెట్టబోతుంది, మరి గత ప్రభుత్వంలో మద్యం కుంభకోణానికి సంబంధించిన దాంట్లో మరి ఆ సిట్టు ఎంతవరకు చేసింది, ఇప్పుడు ఏం జరిగింది, మిథున్ రెడ్డి కూడా బెయిల్ మీద తిరుగుతున్నాడు కదా, మరి దానికి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా డిఫెండ్ చేసుకుంటుందో, మరి ఆ భవిష్యత్తులో ఇంకా ఆ మద్యం కుంభకోణం అనేది మర్చిపోయే పరిస్థితి ఉందా? అలాగే వీటితో పాటుగా ఇంకా ఎక్కడైనా సరే నకిలీ మద్యం అనేది మీరు మద్యం సేవించడం ఖచ్చితంగా ఆ బాటిల్ని స్కాన్ చేయండి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎక్కడెక్కడ ఏంటి ఒకవేళ అనిపించిందా అదంతా కూడా తెలియచేయండి. అలా కాకుండా ఆ ఏదో అని చెప్పేసి అనుకుంటే మాత్రం మీ ప్రాణాలకే ప్రమాదం, ఆ తర్వాత మీ కుటుంబ సభ్యులు అదృష్టాన్ని బట్టి మీ యొక్క ప్రాణం ఆధారపడి ఉంటుందని చెప్పేసి అయితే అనుకోవాలి. ఈ వీడియో పైన ప్రధానంగా ఈ నకిలీ మద్యం పైన సిట్ నియమించడం, అలాగే కొత్త యాప్ను తీసుకొచ్చిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.